కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు.
లేఅవుట్ కలిగిన ప్రాంతం బాపూజీ నగర్ అంతా కూడా ప్రభుత్వ నామ్స్ ప్రకారం, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం నిర్మించిన ఈ లేఅవుట్ పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. అంతేకాదు, ఈ రోజున మీ ఆశీస్సులు కావాలని, మీ దీవెనలు కావాలని, తెలుగుదేశాన్ని ఆదరించండి అని తెలుగుదేశం అభ్యర్థిగా మీ ప్రాంతానికి వచ్చాను. మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించండి. తద్వారా మనందరం కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, ఈ రాష్ట్ర ప్రగతికి నాంది పలుకుదామని చెప్పి మీతో మమేకమయ్యేందుకు, మీతో కలిసి ముచ్చటించేందుకు ఈ ప్రాంతానికి రావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈరోజు పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఏ ఒక్క రోజు కూడా అభివృద్ధి మీద మనసు పెట్టిన వ్యక్తి కాదు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మొదటి ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో తెలుగుదేశం ఉన్నా ఎమ్మెల్యేగా, కావలి ఎమ్మెల్యేగా ప్రజలందరూ కూడా అతన్ని గౌ గెలిపించారు. కానీ గెలిచిన వ్యక్తి ఏ ఒక్కరోజు అభివృద్ధికి పట్టు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కావలి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం ఉంది కాబట్టి ఈ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశారు. అందులో భాగమే ఈరోజు మున్సిపాలిటీలో ఈ ఐడిఎస్ఎంటీ ప్లాంట్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి. ఇంకా కూడా చాలా రోడ్లు నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది, డ్రైనేజీలు కట్టాల్సిన అవసరం ఉంది, ఇంటింటికి వాటర్ ట్యాప్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని కార్యక్రమాలు కుంటుపడ్డాయి. కావలికి అందరికీ తలమానికంగా ఉండేటువంటి బాపూజీ నగర్ ఒక మంచి పార్కు, మంచి ఉన్నతమైనటువంటి పరి పరిస్థితుల్లో ఉండాల్సినటువంటి దాన్ని ఈరోజు చిల్ల చెట్లు మయంతో రోడ్డుకు రెండు వైపులా చిల్ల చెట్లు ఎక్కడెక్కడ చెత్త మట్టి అంతా తెచ్చి రోడ్ల మీద పోసుకున్నటువంటి పరిస్థితిని ఇప్పుడు చూశాను. అందుకని ఈ వాసులందరినీ కూడా అడుగుతున్నాం, ఈరోజు ఈ రాష్ట్రం రాష్ట్రం ఏ విధంగా ఉందో మీ అందరూ చూస్తున్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన అనుభవిస్తున్నాం. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అని తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముగ్గురు మూడు మూర్తులుగా ఉద్భవించి ఈరోజు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులుగా అవతారం ఎత్తి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాక్షసుని తరిమి కొట్టేందుకు ఈరోజు నడుము బిగించి ఆంధ్రప్రదేశ్ మొత్తం నలుమూలలా తిరిగి రాక్షస పాలన అంతమొందించాలి, రాజధాని లేని రా రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని బాగుపరచుకోవాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి. ఈ రాష్ట్రం ప్రపంచ దే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఒక వెనకబడిపోతుంది, అప్పుల పాలైపోతుంది, దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈరోజు అన్ని పార్టీలు కలిసి ప్రజల ముందుకు వచ్చినటువంటి పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం వచ్చినా, ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచినా, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళే ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఒక్క తట్ట మట్టి వేసిన పాపను పోలా, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ ఒక్క డ్రైన్ కానీ కట్టినటువంటి పరిస్థితి లేదు. పాలకుల నిర్లక్ష్యం ఈ కాలనీలో స్పష్టంగా కనిపిస్తుంది. నిన్నటి రోజున అత్యధిక ఓట్లేసి గెలిపించిన ఈ కాలనీ వాసులకే పని చేయనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంకెవరికి చేస్తారో దయించి ఆలోచించమంటున్నా. రెండు సార్లు తనకు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈ కాలనీని సుందరంగా తీర్చిదిద్దే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకుంటారని చెప్పి కాలనీ వాసులందరినీ కూడా కోరుకుంటున్నా. కావలి కాలు కావలిలో ఉన్నటువంటి ఐటీఎస్ఎంటీ ఒక సుందరమైనటువంటి ఏరియా, ఒక లేఅవుట్ కావాలని బృందావన కాలనీ ఏ విధంగా ఉంటుందో అంతే విధంగా ఉండాల్సినటువంటి ఈ కాలనీ ఈ రోజు చిల్ల చెట్లతో, కంప చెట్లతో, మట్టితో పూడుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా మిద్దెల మీద మిద్దెలు కట్టుకున్నారు, కానీ మిద్దెల మీద కింద ఉన్నటువంటి రోడ్లు మటుకు ఈరోజు అధ్వాన్నంగా ఉంటే రాజకీయాల కోసం, రాజకీయ స్వార్థాల కోసం ప్రతాప్ కుమార్ రెడ్డికి బలి కావద్దని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. ఈ ఈ ప్రాంతానికి ఒక ఐదు కోట్లు ఖర్చు పెడితే అన్ని పార్క్ వస్తుంది, రోడ్లు వస్తుంది, డ్రైన్లు వస్తున్నాయి. అంతా కూడా మీరు కట్టిన మున్సిపాలిటీ కట్టే ట్యాక్స్ అంత ఉండదు ఈ రోడ్లు వేసే డబ్బు. ఈరోజు ఇల్లు కట్టుకునే దానికి మీరు కట్టే ట్యాక్సులు మొత్తాన్ని ఈ ప్రాంతానికి వెచ్చించున్నా కూడా ఈ రోజు రోడ్లన్నీ పూర్తయినాయి. కానీ ఇక్కడ ఆలోచన లేని వ్యక్తి ఎమ్మెల్యేని, ఆ ధనదాహం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడ మట్టి దొరుకుతుందో, ఎక్కడ గ్రావెల్ దొరుకుతుందో, ఎక్కడ దొంగ లేఅవుట్లు దొరుకుతాయో, ఎక్కడ ప్రభుత్వ భూములు దొరుకుతాయో వాటి మీద చూపినటువంటి ప్రేమ ఈ ప్రాంతం మీద లేదు కాబట్టి ఈరోజు ఈ ప్రాంతం ఇదే విధంగా ఉంది అని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అందుకనే ఒక్క అవకాశం నాకు కల్పించండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వ్యక్తితో నాకు పరిచయం ఉంది. వ్యక్తిగతంగా, పార్టీ పరంగా, రాజకీయ పరంగా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పరంగా అందరూ కూడా పార్టీలను పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాసులందరూ కూడా ఒకే తాటిపై నిలబడి మన ప్రాంత అభివృద్ధి కోసం కావ్య కృష్ణారెడ్డికి ఒక్క అవకాశం కల్పిద్దామని చెప్పి ఓటేయండి. కంపల్సరిగా ఈ కాలనీ దత్తత తీసుకుని ఈ కాలనీని అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. రాజకీయాల్లో ఎలక్షన్ రోజు ఏదో తాయిలాలు ఇచ్చారనో ఏదో చేశారనేది కాదు, మన ప్రాంత అభివృద్ధికి పాటుపడే వ్యక్తిని ఆదరించండి, ఆహ్వానించండి, ఆశీర్వదించండి. తప్పకుండా మీకు అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకోసం తెలుగుదేశానికి ఓటేయండి. తప్పకుండా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి చెప్పి ప్రాంత వాసులందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.